Hello నమస్తే, నేను journalist ynr. రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలు రాబోతున్నాయి. మేనిఫెస్టోలు రాబోతున్న సందర్భంలో గతంలో ఇచ్చిన మేనిఫెస్టోల సంగతి ఏంటి అనే చర్చ, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేనిఫెస్టోలు అమలు చేయలేదు లాంటి విమర్శలు గతంలో వైసీపీ చేసింది, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేస్తూ వస్తుంది. గతంలో రైతుల రుణమాఫీకి సంబంధించిన అంశంపైన తెలుగుదేశం పార్టీని చాలా పెద్ద ఎత్తున కార్నర్ చేస్తూ వైసీపీ ప్రజల దగ్గరికి వెళ్ళింది. సో తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయలేదనే విషయాన్ని కూడా చెప్తూ వచ్చింది. సో ఇప్పుడు కూడా ప్రజెంట్గా కూడా 2014లో ఇచ్చిన మేనిఫెస్టోని టీడీపీ అమలు చేయలేదంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టోని చూపిస్తూ బహిరంగ సభల్లో ఇగో మేనిఫెస్టోలో ఇది చెప్పారు, ఇది అమలు చేయలేదని చెప్పి అనే విషయాన్ని ప్రజల ముందు ఉంచుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 90%కి పైగా మేము హామీలు అమలు చేశాము, మేనిఫెస్టోలో పెట్టిన హామీలన్నీ అని చెప్తోంది. మాకు అదే బైబిలు, భగవద్గీత, ఖురాన్ ఇవన్నీ కూడా మేము మేనిఫెస్టోనే అలా చూస్తాము. సో మేనిఫెస్టోని ఆ స్థాయిలో అమలు చేసి మేము మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తున్నాం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు చేయని హామీలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన హామీలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించి ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు. మూడు ప్రధానమైన హామీలు. ఒకటి, మద్య నిషేధానికి సంబంధించిన హామీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్లో madyapana nishedam అమలు చేయకపోవడం అనేది ఒకటి. 4 ఏళ్ల తర్వాత ఈ రాష్ట్రంలో కేవలం 5 స్టార్ హోటల్లో మాత్రమే మద్యం ఉంటుంది, మేము మళ్ళీ ఎన్నికలకు వెళ్ళే నాటికి ఈ రాష్ట్రంలో మద్యపానం ఉండదు అని జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. ఈవెన్ మేనిఫెస్టోలో కూడా మద్యపాన నిషేధం అంశాన్ని పెట్టారు. కానీ ఇప్పుడు మద్యపాన నిషేధం అమలు కాలేదు. ఈ అంశం పైన ఎందుకో ప్రతిపక్షాలు నోరెత్తట్లేదు. సేమ్ cps కి సంబంధించి మేము అవగాహన లేకుండా హామీ ఇచ్చామని ప్రభుత్వం చెప్తోంది. దానికి మధ్య మార్గంగా ఇంకొక ప్రతిపాదన ఏదో తీసుకొచ్చింది. ఆ ప్రతిపాదనని ఉద్యోగ సంఘాలు వ్యతిరేకిస్తూ వస్తున్నాయి. సో cps రద్దంటూ ఇచ్చిన హామీని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు చేయని హామీగానే చూడాలి. అది అమలు చేయలేని హామీ అంటూ ఇప్పుడు చెప్తున్నారు తప్ప ఎన్నికలకు ముందు ఇచ్చి వారం రోజుల్లోనే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అమలు చేయలేదు. దాంతోపాటు pratyeka hoda కు సంబంధించిన అంశం కూడా ఎన్నికలకు 6 నెలల ముందు, దాదాపు 8 నెలల ముందు చాలా పెద్ద చర్చనీయాంశంగా ఉంది. pratyeka hoda కోసం వైసీపీ ఎంపీలు రాజీనామా చేశారు ఎన్నికలకు 4-5 నెలల ముందే. సో అంత స్థాయిలో మాకు ఇది ప్రైమ్ ఎజెండా అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తూ వచ్చింది. ఈ మూడు కీలకమైన హామీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అట్టర్ ఫెయిల్ అయినట్టుగానే చూడాలి. madyapana nishedam అమలు చేయలేదు, cps రద్దు చేయలేదు, pratyeka hoda తీసుకురాలేదు. ఈ మూడు అంశాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిన నేపథ్యంలో దీన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లాల్సింది ఎవరు? దీన్ని ప్రజల ముందు ఉంచి వైసీపీని ఎండగట్టాల్సింది ఎవరు? ఈ మూడు ప్రధానమైన హామీలు ఇది ఒక వర్గానికి సంబంధించినవి, ఒక ప్రాంతానికి సంబంధించిన హామీలు మాత్రమే కాదు, మొత్తం రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు సంబంధించిన హామీలు. మద్యపాన నిషేధానికి సంబంధించి వస్తే పురుషుల ఆరోగ్యానికి సంబంధించి, కొన్ని లక్షల కుటుంబాలకు సంబంధించిన ఆర్థిక పరిస్థితికి సంబంధించి, అంతమంది మహిళలకు సంబంధించిన అంశం. cps మొత్తం రాష్ట్రంలో ఉన్న cps ఉద్యోగులందరికీ సంబంధించిన అంశం, కొన్ని లక్షల కుటుంబాలకు సంబంధించిన అంశం. pratyeka hoda మొత్తం రాష్ట్రం భవిష్యత్తుకు సంబంధించిన అంశం.
రాష్ట్రానికి సంబంధించిన ట్యాక్స్కి సంబంధించిన ఇన్సెంటివ్స్ వస్తాయి, pratyeka hoda వస్తే పరిశ్రమలు వస్తాయి, pratyeka hoda వస్తే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అటువంటి ఈ మూడు ప్రధానమైన హామీలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు చేయని నేపథ్యంలో కేవలం నవరత్నాలు సంక్షేమం గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతోంది, పోర్టులు తెచ్చామంటూ మాట్లాడుతోంది, ఫిషింగ్ హార్బర్లు తెచ్చామంటూ మాట్లాడుతోంది, మెడికల్ కాలేజీలు తీసుకొచ్చామంటూ చెప్తోంది, కొన్ని ఉద్యోగాలు ఇచ్చామంటూ చెప్తోంది. ఇవి కాదు, ఇవి కాకుండా ఈ మూడింటిని ఎందుకు అమలు చేయలేదు అనే మాట ఎవరు అడగాలి? ఈవెన్ జాబ్ క్యాలెండర్కి సంబంధించిన అంశం కూడా, జాబ్ క్యాలెండర్కి సంబంధించిన అంశాన్ని కూడా ఎజెండా చేయడంలో ప్రతిపక్షాలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి? సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పొచ్చు మేము 1,35,000 సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాము, మెడికల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇచ్చాము, ఏమైనా చెప్పండి. బట్ జాబ్ క్యాలెండర్ ప్రతి ఇయర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలా? దీనిని ప్రతిపక్షం ఎందుకు మాట్లాడలేకపోతోంది? madyapana nishedam వైసీపీ అమలు చేయలేదు, ఎందుకు చేయలేదు అని అడగాల్సి వస్తే మీరు చేస్తారనే ప్రశ్న రేజ్ అవుతుంది. వైసీపీ madyapana nishedam చేయలేదు కాబట్టి మేము వస్తే చేస్తామని చెప్పాలి తెలుగుదేశం పార్టీ కూటమి. చెప్పలేరు, ఎందుకంటే మేము నాణ్యమైన మద్యం ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడు నాణ్యమైన మద్యం, తక్కువ ధరకు మద్యం ఇస్తాం, అటువంటి మద్యం మేము ఇస్తాం కాబట్టి మాకు ఓట్లేయండి అని అడుగుతోంది. ఇది అన్ఫార్చునేట్. తెలుగుదేశం పార్టీ ఏం చేసి ఉండాలి? వైసీపీ చెప్పి చేయలేదు, మేము చెప్తున్నాం చేస్తాం, ఇది అవసరం రాష్ట్రానికి అని భావించి ఉండాలి కదా, అది చేయలేకపోతుంది. cps రద్దు, cps రద్దుకు సంబంధించి చాలా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో రద్దు చేస్తామంటూ డెసిషన్ తీసుకున్న ఎన్నికల ముందు హామీలు ఇచ్చారు, తర్వాత cps రద్దు చేశారు. బట్ తర్వాత టెక్నికల్ ప్రాబ్లమ్స్ కారణంగా ఇప్పటివరకు భారతదేశంలో సిపిఎస్ని రద్దు చేస్తామని ప్రకటించిన రాష్ట్రాలు ఏవి దాన్ని అమలు చేయలేదు, ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి, తంటాలు పడుతూ ఉన్నాయి. సో సిపిఎస్కి సంబంధించిన అంశంలో ఎందుకు తెలుగుదేశం పార్టీ డెసిషన్ తీసుకోవట్లేదు? కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుగా, కాంగ్రెస్ పార్టీ కొన్ని రాష్ట్రాల్లో రద్దు చేసినట్టుగా సిపిఎస్ని రద్దు చేస్తామని హామీ ఎందుకు తెలుగుదేశం పార్టీ ఇవ్వలేకపోతుంది? ఉద్యోగులంతా జగన్మోహన్ రెడ్డి సర్కార్ పైన వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్తున్న క్రమంలో అటువంటి ఉద్యోగులంతా కేవలం జగన్మోహన్ రెడ్డి పైన వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి మీకు ఓటేయాలా? మీరు అటువంటి గ్రీవెన్స్ ఎందుకు చూపించలేకపోతున్నారు? సిపిఎస్ని మేము రద్దు చేస్తాం అనే మాట ఎందుకు తెలుగుదేశం పార్టీ చెప్పలేకపోతుంది? సిపిఎస్ని రద్దు చేస్తామని చెప్పి ఓట్లు అడిగితే కదా ఉద్యోగులు మీకు ఓట్లు వేయాలి. లేదు cps రద్దు సాధ్యం కాదు అని చెప్పాలి. వైసీపీ అవగాహన లేకుండా మిమ్మల్ని మాయమాటలు చెప్పి మీ ఓట్లు తీసుకుంది, మేము ముందు నుంచి చెప్తున్నాం cps అమలు కాదని, ఇప్పుడు కూడా cps మేము అమలు చేయలేమనే ఒక మాటను తెలుగుదేశం పార్టీ చెప్పాలి. అది ఎజెండాగా ప్రజల దగ్గరికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. cps రద్దుకు సంబంధించిన అంశం కేవలం ఉద్యోగులకు సంబంధించిన అంశం కాదు కదా, రాజకీయ పార్టీలుగా మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వాలి, మాట్లాడాలి కదా దానిపైన. ఇక ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశం, మొత్తం రాష్ట్రంలో సమస్యలన్నింటికీ ఒక అపర సంజీవని లాంటిది ప్రత్యేక హోదాని అందరూ నమ్ముతున్నాం. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, రాష్ట్రంలో ట్యాక్స్కి సంబంధించిన ఇన్సెంటివ్స్ ఉండాలన్నా, ఇంకా అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, కేంద్రం నుంచి నిధులు రావాలన్నా pratyeka hoda ఉంటే సాధ్యమవుతుంది. అటువంటి pratyeka hoda తెస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి సర్కారు తీసుకురాలేకపోయింది, కేంద్రం దగ్గరికి వెళ్ళి మెడలు వంచింది.
కేంద్రం మెడలు వంచుతానని చెప్పి వీళ్ళే పోయి మెడలు వంచారు అని చెప్పారు, చెప్తున్నారు. ఇప్పుడు ఎన్నికల సమయానికి వచ్చేసరికి దాన్ని ఎందుకు ఎజెండా చేయలేకపోతున్నారు? ఇన్ఫ్యాక్ట్ 2019లో ఎన్నికలకు వెళ్ళడానికి ముందు తెలుగుదేశం పార్టీ స్లోగన్ pratyeka hoda. కేవలం pratyeka hoda అనే ఒక అంశం మీదనే తెలుగుదేశం పార్టీ ఉద్యమం చేస్తూ వచ్చింది, కేంద్రం పైన పోరాటం చేస్తూ వచ్చింది, కేంద్రాన్ని నిలదీస్తూ వచ్చింది. సో అటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఎందుకు pratyeka hoda అంశం పైన ఫైట్ చేయలేకపోతుంది? ఇప్పుడు ఎందుకు pratyeka hoda జగన్మోహన్ రెడ్డి తేలేకపోయారు, మేము తెస్తామని చెప్పలేకపోతుంది? ఇది చెప్పాలి కదా, ఇది ఎజెండాగా చేయాలి కదా. వైసీపీ అమలు చేయని హామీల పైన తెలుగుదేశం ఎందుకు నోరెత్తట్లేదు? వైసీపీకి చేయడానికి చేత కాలేదు, ఇవి మేము చేస్తామని ఎందుకు చెప్పలేకపోతుంది? మిగతా హామీలు, నవరత్నాలు, సంక్షేమం పక్కన పెడితే ఇది ప్రధానమైన అంశం కదా, ఇది ప్రధానమైన హామీలు కదా. ఈ మూడు ప్రధానమైన హామీలపైన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు అని చెప్తున్న క్రమంలో మేము కూడా అమలు చేయలేమని తెలుగుదేశం పార్టీ చేతులు ఎత్తేసినట్టుగా భావించాలా? ఈ మూడు అంశాలకు సంబంధించి వైసీపీని టార్గెట్ చేయాల్సిన స్థాయిలో ఎందుకు టార్గెట్ చేయట్లేదు? ఈ మూడు అంశాల్లో వైసీపీ ఫెయిల్ అయిందని కూడా ఎందుకు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయట్లేదు? ఈ మూడు అంశాలు మిమ్మల్ని మాయ చేసింది ప్రభుత్వం, మేము వచ్చిన తర్వాత అమలు చేస్తామని చెప్పే ప్రయత్నం ఎందుకు తెలుగుదేశం పార్టీ చేయట్లేదు? ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి కూడా దీనిపైన రిజర్వేషన్స్ ఉన్నాయా? తెలుగుదేశం పార్టీ కూడా ఈ అంశాలకు సంబంధించిన ఆబ్లిగేషన్ ఉందా? pratyeka hoda అంటే బీజేపీ ఒప్పుకోదేమో, madyapana nishedam సాధ్యం కాదేమో, డబ్బులు లేవు, cps రద్దు అంటే మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఒప్పుకోదేమో. మరి అటువంటిప్పుడు ఈ మూడు హామీలు మీరు అమలు చేయలేని పరిస్థితిలో, వైసీపీ అమలు చేయలేదు, మిమ్మల్ని మోసం చేసిందని ప్రజలకు చెప్పలేని ఒక నిస్సహాయ పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఉన్నట్లుగా భావించాల్సి ఉంటుంది. నిజంగా ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశంలో ఇప్పటికైనా మీరు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి అది పనికిమాలిన అంశం అయిపోదు. అది ఆ ఇష్యూను లైవ్లో ఉంచాల్సిన అవసరం ఉంది. ఈవెన్ మేము పొత్తులో ఉన్న భారతీయ జనతా పార్టీని దీనికోసం కన్విన్స్ చేస్తామని చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా తెలుగుదేశం పార్టీ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. వైసీపీ అమలు చేయని హామీలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ, janasena, టీడీపీ కూటమి ప్రజలకు ఎందుకు చెప్పలేకపోతున్నాయి అనేదానికి ప్రజలకే ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంది.